నమస్తే, నేను Gayatri. Welcome to Life Line. ఈ రోజు లైఫ్ లైన్లో బ్లడ్ క్యాన్సర్ అలాగే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుకుందాం. వీటన్నిటి గురించి మనతో మాట్లాడడానికి TV nine స్టూడియోలో అందుబాటులో ఉన్నారు డాక్టర్ గణేష్ జే షటావర్ గారు, senior hematologist and hemato oncologist, Yashoda Hospital, Hitech City. So ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే madam.
Sir, first of all blood cancer వర్డే చాలా కాంప్లికేటెడ్ వర్డ్ అనిపిస్తుంది అండ్ families అందరూ కూడా ఎక్కువ సఫర్ అవుతారు తెలియంగానే.
Yes,
How you handle the family and patient?
blood cancer పేరు వినడానికి చాలా ట్రామాటైజింగ్ కానీ చాలా ఫియర్ఫుల్ ఉన్నా కూడా the good thing and the good news about blood cancers is blood cancer అనేది ఒక జబ్బు కాదు, దాంట్లో మూడు రకాలు ఉంటాయి: ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. ఈ మూడు బ్లడ్ క్యాన్సర్లు కూడా ప్రస్తుతానికి ఉన్న అత్యాధునికమైన చికిత్స పద్ధతి ద్వారా క్యూర్ అయ్యే అవకాశం చాలా మ్యాక్సిమం ఉంటాయి. అన్ని క్యాన్సర్లు the highest cure rates are blood cancer. So ప్రస్తుతానికి ఈ కొత్త చికిత్స పద్ధతులు స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంట్స్ కానీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్, అత్యాధునికమైన ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ, కొత్త డెవలప్మెంట్ వల్ల ఆల్ బ్లడ్ క్యాన్సర్స్ క్యూర్ అయ్యే అవకాశం ఎయిటీ నైంటీ పర్సెంట్, కొన్ని బ్లడ్ క్యాన్సర్లో అయితే ninety to ninety five percent కూడా క్యూర్ రేట్ ఉండొచ్చు. So the most important fact, మనం ఫ్యామిలీ ఎవరైతే పేషెంట్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ బ్లడ్ క్యాన్సర్ వినగానే చాలా డిప్రెషన్లో కానీ షాక్లో వెళ్ళిపోతారు. నేను వాళ్ళకి చెప్తాను కౌన్సిలింగ్ ఫస్ట్ సెషన్లో, సి బ్లడ్ క్యాన్సర్ అని పేరు పైన మనం చాలా ఎక్కువగా ఫోకస్ చేయకుండా దాని ద్వారా దానికి ఉన్న చికిత్స పైన, ఆ చికిత్స ద్వారా మనకు దొరికే ఒక కొత్త జీవ జీవన అవకాశం జీవన అవకాశం కంప్లీట్ శాశ్వత పరిష్కారం అయ్యే ఛాన్సెస్ పైన ఫోకస్ పెడితే, మీరు చూసే ఒక పర్స్పెక్టివ్ మారిస్తే చాలా patients two three two days three days five days ఒక ట్రామాతో బయట వచ్చి దానికి ఒక నేను ఈ కంప్లీట్ క్యూర్ అయ్యే జబ్బు. నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరం నుంచి ఈ స్పెషాలిటీలో పనిచేస్తున్నాను. Hundreds and thousands and lakhs of patients మనం ట్రీట్ చేశాము. సో ఆ జర్నీలో సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ ట్రీట్మెంట్ అయ్యాక పేషెంట్స్ ఎలా మామూలుగా నార్మల్ లైఫ్లో వెళ్ళిపోతారు. Children are joining schools, పెద్దవాళ్ళు ఆఫీస్ వర్క్ జాయిన్ చేస్తున్నారు, families are uniting together again. So that's the best part of treatment.
Blood cancer అనగానే పర్టికులర్ ఏజ్ గ్రూప్ వారికే వస్తుందా, లేకపోతే దీని పారామీటర్స్ ఏ విధంగా ఉంటాయి, ఎవరిలో ఎక్కువగా చూస్తూ ఉంటాం?
Yes, that is another important fact. మామూలుగా కొన్ని క్యాన్సర్స్ కొన్ని ఏజ్లో ఎక్కువగా మాత్రలు కనపడతాయి.
ఎస్,
ఉదాహరణంగా స్టమక్ క్యాన్సర్, కోలాన్ క్యాన్సర్ పెద్దవాళ్ళకి ఎక్కువగా కనపడే క్యాన్సర్. బ్లడ్ క్యాన్సర్ అనేది ఒక జబ్బు కాదు కాబట్టి కొన్ని బ్లడ్ క్యాన్సర్ రకాలు పిల్లలు ఎక్కువగా మాత్రలు కనపడతాయి. ఉదాహరణగా ల్యూకేమియా జబ్బులో అక్యూట్ లింఫోబ్లాస్టిక్ ల్యూకేమియా అంటే ఏఎల్ఎల్ అండ్ లింఫోమా టైప్లో హాజ్కిన్స్ లింఫోమా చిన్న పిల్లల నుంచి యంగ్ అడల్ట్స్లో ఎక్కువగా మాత్రలో కనపడే జబ్బు. ఈ బ్లడ్ క్యాన్సర్లో క్యూర్ అయ్యే అవకాశం నైంటీ పర్సెంట్ కింద ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఏఎంఎల్ అనే ఒక రకమైన leukaemia and chronic leukaemia C M L కానీ chronic lymphocytic leukaemia C L L, chronic myeloid leukaemia C M L, అదేవిధంగా నాన్ హాజ్కిన్స్ లింఫోమా. ఈ బ్లడ్ క్యాన్సర్ వ్యాధులు మిడిల్ ఏజ్ తర్వాత పెద్దవాళ్ళలో ఎక్కువగా మాత్రలు ఫార్టీ టు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్లో ఎక్కువగా మాత్రలు కనపడే ఎక్కువగా అవకాశాలు ఉన్న జబ్బులు. సో రకరకాల వయసులో different types of blood cancers ముఖ్యంగా కనపడే అవకాశం ఉంటుంది.
ప్రీవియస్లో అయితే మనకి ఆ, ఈ పర్టికులర్ ఏజ్ వాళ్ళు వచ్చిన తర్వాతే కొన్ని డిసీజెస్ అటాక్ అవుతాయి అని ఉండేది. And now it's completely different, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు, యాజ్ you said. మరి ఇనీషియల్ స్టేజ్లో మనం ఐడెంటిఫై చేయాలంటే what are the symptoms they are getting అంటే?
ఎస్, సో అన్ని రకాల బ్లడ్ క్యాన్సర్. సో కొన్ని బ్లడ్ క్యాన్సర్స్ ఉదాహరణగా ల్యూకేమియా, లింఫోమా, మైలోమా, ఈ మూడు రకాల బ్లడ్ క్యాన్సర్ మనం ఫోకస్ చేద్దాము. ల్యూకేమియా అనే బ్లడ్ క్యాన్సర్ బోన్ మ్యారో అంటే శరీరంలో రక్తం ఉత్పత్తి తయారు చేసే ఫ్యాక్టరీ, అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యే బ్లడ్ క్యాన్సర్. సో ఈ బోన్ మ్యారో ఫాల్టీగా తయారై రక్త కణాలు ఉత్పత్తి పడిపోతుంది. దానివల్ల వచ్చే లక్షణాలు అంటే మళ్ళా మళ్ళా జ్వరం రావటం, బ్లీడింగ్ లక్షణాలు red spots, black spots, bruising, bleeding from the gums, mouth, so bleeding లక్షణాలు. అదేవిధంగా ఇన్ఫెక్షన్, ఇమ్యూనిటీ తగ్గిన వల్ల రకరకాల infections, cough, cold fever, recurrent cough, cold fever. అదేవిధంగా అన్ని క్యాన్సర్లు కనపడే కామన్ లక్షణాలు అంటే ఆకలి పడిపోవటం, బరువు తగ్గిపోవటం, మళ్ళా మళ్ళా చెమటలు రావటం, ఈ these are the symptoms అన్ని క్యాన్సర్కి కామన్ లక్షణాలు. ల్యూకేమియా క్యాన్సర్కి బోన్ మ్యారో ఫెయిల్ అయిన వల్ల వచ్చే లక్షణాలు బ్రూజింగ్, బ్లీడింగ్ టెండెన్సీ, జ్వరం మళ్ళా మళ్ళా రావటం, ఇన్ఫెక్షన్స్, చాలా నీరసం, అలసట, వీక్నెస్, హీమోగ్లోబిన్ పడిపోయిన వల్ల. సో అదేవిధంగా లింఫోమా బ్లడ్ క్యాన్సర్లో, లింఫోమా అనే బ్లడ్ క్యాన్సర్ లింఫ్ గ్రంథిలో కంతిలాగా కనపడే బ్లడ్ క్యాన్సర్. సో లింఫ్ గ్రంథిలో ఉబ్బి మెడ, చంక, గ్రాయన్ రీజన్లో కంతిలాగా కనపడే blood cancer lymphoma.
So ఎక్స్టర్నల్గా కనిపించే వాటి గురించి అయితే we can identify, కానీ డయాగ్నైజింగ్ ఇంటర్నల్గా ఉంటే కనుక ఎటువంటి టెస్ట్లు మ్యాండేటరీగా చేస్తారు before?
Yes, so simple, అన్ని బ్లడ్ క్యాన్సర్కి ఒక సింపుల్ కామన్గా అన్ని చోట్ల అవైలబుల్ ఉన్న బ్లడ్ బ్లడ్ టెస్ట్, దానికి మనం complete blood count, C B C, complete hemogram, hemogram అలాంటి రకరకాల పేరుతో మనం అంటాము. ల్యూకేమియా బ్లడ్ క్యాన్సర్ కన్ఫర్మ్ చేయడానికి బోన్ మ్యారో పరీక్ష. బోన్ మ్యారో అంటే బ్యాక్ బోన్ నుంచి ఒక సూది పరీక్ష, బోన్ మ్యారో నుంచి ఒక బ్లడ్ శాంపుల్ డ్రా చేసి అక్కడ క్యాన్సర్ కణాలు ఎక్కువగా మాత్రలు కనపడుతున్నాయా, రక్తదోషం ఎలాంటిది అది మనం కనుక్కోవచ్చు. అదేవిధంగా లింఫోమా బ్లడ్ జబ్బులో లింఫ్ గ్రంథి ఒక సూది పరీక్ష ద్వారా లింఫోమా డయాగ్నోసిస్ చేయొచ్చు. మైలోమా బ్లడ్ క్యాన్సర్ నివారణకి మనం ఒక సింపుల్ ప్రోటీన్ ఎలక్ట్రోఫోరసిస్ అని బ్లడ్ టెస్ట్ చేసి దాంట్లో మైలోమా ప్రోటీన్ కనపడితే బోన్ మ్యారో టెస్ట్ ద్వారా ఈ మైలోమా సెల్స్ అంటే ప్లాస్మా సెల్స్ ఎక్కువగా మాత్రలు బోన్ మ్యారో అనే ఫ్యాక్టరీలో ఎక్కువగా మాత్రలు పెరుగుతున్నాయా అది కన్ కన్ఫర్మ్ చేయొచ్చు. అదేవిధంగా ఇమేజింగ్ అంటే పెట్ సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేసి ఈ మైలోమా వ్యాధిలో బోన్స్ పైన ప్రభావం ఎలాంటి ఉంది, బోన్స్ ఎంత వీక్ అయ్యాయి, ఎంత డ్యామేజ్ అయ్యాయి అది కనుక్కోవచ్చు అండి.
అండ్ ఈ bone marrow ప్లా transplantation is the last స్టేజ్లో చేసేదా? అండ్ బిఫోర్ that ఏమైనా ట్రీట్మెంట్స్ ఉంటాయా?
Yes, so this is again very important. So మామూలు చాలా వరకు మనం తెలుగు జనాలు ముఖ్యంగా ఏమనుకుంటారు, బ్లడ్ క్యాన్సర్ డయాగ్నోసిస్ అవుతే దానికి ఒక బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ద్వారా పూర్తి నివారణ చేసుకోవచ్చు. అది తప్పు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు బ్లడ్ క్యాన్సర్ అనేది చాలా జీరో స్టేజ్లో ఉండాలి. అప్పుడే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా గొప్పగా ఉంటాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ముందు ఈ బ్లడ్ క్యాన్సర్కి ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్ ఉంది తెలుసుకొని దానికి కీమోథెరపీ కానీ, chemotherapy plus immunotherapy, chemotherapy plus advance targeted therapy, ఇలాంటి రకరకాల ట్రీట్మెంట్స్ వాడి క్యాన్సర్ని జీరో స్టేజ్ తీసుకొని వచ్చాక బోన్ మ్యారో మార్పిడి ద్వారా క్యాన్సర్ తిరిగి రాకుండా మనం చూసుకుంటాం. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనే చికిత్స బ్లడ్ క్యాన్సర్ తగ్గడానికి పనికిరాదు, అది బ్లడ్ క్యాన్సర్ మళ్ళీ తిరిగి రాకుండా చేసుకునే జాగ్రత్త. That is blood క్యాన్సర్కి రిలాప్స్ అంటాం మనం మెడికల్ లాంగ్వేజ్లో. సో బ్లడ్ క్యాన్సర్ తిరిగి రాకుండా కంప్లీట్ క్యూర్ చేయడానికి అవసరం ఉన్న చికిత్స అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్.
ట్రాన్స్ప్లాంటేషన్ అంటే లాస్ట్ స్టేజ్ ఏమో, ఇంకా అది చేస్తే కంప్లీట్గా క్యూర్ అయిపోతారు అని అనుకుంటారు.
Yes
so మీరు చెప్పినట్టు బిఫోర్ that మనము కంప్లీట్గా జీరో చేసిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే that will be more effective.
yes మామూలుగా జనాలోనే కాకుండా చాలా డాక్టర్ కమ్యూనిటీలో కూడా ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ కానీ బోన్ మ్యారో మార్పిడి గురించి అవగాహన పెంచే అవసరం ఉంది. ఎందుకంటే చాలా డాక్టర్స్ కూడా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే last stage, bone marrow transplant success చాలా గొప్పగా ఉండవు, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్ జీవితాంతం మంచం పైన ఉండిపోతారు అని అవగాహనలు ఉన్నాయి. అది తప్పు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక అత్యాధునికమైన చికిత్స.
కొన్ని బ్లడ్ హై రిస్క్ బ్లడ్ క్యాన్సర్కి చాలా అవసరం, right? And it is not the last attempt, it is the only treatment. అది ఒకటే ట్రీట్మెంట్ ద్వారా మనం ఇలాంటి హై రిస్క్ బ్లడ్ క్యాన్సర్స్కి కానీ, కొన్ని బ్లడ్ జబ్బులు కూడా ఉన్నాయి, aplastic anemia, bone marrow failure, కొన్ని ఇమ్యూనో డిఫిషియన్సీ డిసార్డర్స్, కొన్ని genetic disorders, autoimmune disorders, thalassemia, sickle cell anemia, ఇలాంటి ప్రాణాంతకమైన జబ్బులకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ శాశ్వత పరిష్కారం చేసే ఒక అత్యాధునికమైన most advanced and very rewarding చికిత్సా పద్ధతి. So bone marrow transplant last స్టేజ్లో కాకుండా హై రిస్క్ బ్లడ్ క్యాన్సర్స్కి, క్యూర్ కాలేని బ్లడ్ జబ్బుకి బోన్ మ్యారో మార్పిడి ద్వారా కొంత మొత్తం బ్లడ్ రక్త సంస్థ మనం మారుస్తాం. దాని ద్వారా మనం హెల్తీ బ్లడ్ సిస్టమ్ ఆ పేషెంట్లో డిఫెక్టివ్ బ్లడ్ సిస్టమ్ని నాశనం డిస్ట్రాయ్ చేసి హెల్తీ బ్లడ్ సిస్టమ్ ఉత్పత్తి చే చేస్తాం. దానివల్ల ఈ వాళ్ళకి ఉన్న బ్లడ్ జబ్బు కానీ blood high risk blood cancer కానీ కంప్లీట్ పరిష్కారం అవ్వచ్చు. So bone marrow transplant is not the last step, it is the only curative treatment for vast high risk blood cancers, blood disorders, immunodeficiency disorders, thalassemia, sickle cell anemia, genetic diseases and indications of bone marrow transplants in twenty twenty-five, twenty twenty-six ఇంకా పెరుగుతున్నాయి.
A A C R and oncology buddies కూడా అదే చెప్తున్నారు రిపోర్ట్స్లో, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయి ఈ కేసెస్ డెత్స్ అనేవి అని అంటున్నారు.
Yes yes yes
So it's very happy thing also.
yes A A C R అంటే American Association of Clinical Research, right? So ఈ ఏఏసిఆర్లో అంటే ప్రతి సంవత్సరం జరిగే ఒక కాన్ఫరెన్స్. సో అన్ని క్యాన్సర్ సంబంధించిన అన్ని కొత్త కొత్త చికిత్సలు అక్కడ ప్రజెంట్ చేస్తారు. సో ఈ twenty twenty five August twenty twenty ఫైవ్లో జరిగిన ఏఏసిఆర్ కాన్ఫరెన్స్లో, కాంగ్రెస్లో ఒక important fact, and that's a very good news for మన అన్ని తెలుగు జనాలకి. ఇది చాలా గొప్ప విషయం, చాలా మంచి విషయం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరంలో blood cancer, leukaemia, lymphoma, myeloma చికిత్సలో జరిగేటప్పుడు జరిగినప్పుడు ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ కింద తగ్గిపోయాయి. అంటే సక్సెస్ ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ కింద ఎక్కువగా పెరిగాయి. So that is all possible because of అత్యాధునికమైన చికిత్స, టార్గెటెడ్ ట్రీట్మెంట్. అంటే ఓన్లీ క్యాన్సర్ని వెళ్ళి నాశనం చేసే, డిస్ట్రాయ్ చేసే ఒక గైడెడ్ మిసైల్ అటాక్ లాగా ఒక క్యాన్సర్, బ్లడ్ క్యాన్సర్ చికిత్స. ఒక ఉదాహరణ చెప్పాలంటే CAR T cell therapy, chimeric antigen receptor T cell therapy. అంటే ఈ కార్ టీ థెరపీ ద్వారా మన పేషెంట్కి పేషెంట్ సొంత ఇమ్యూన్ సెల్స్ని ల్యాబ్లో కృత్రిమంగా కొత్తగా మార్చి ఒక గైడెడ్ మిసైల్ లాగా సంఖ్య కోటి కోటిలో పెంచి అదే ఒక బ్లడ్ ప్రోడక్ట్ లాగా ఆ కార్టీ సెల్ పేషెంట్స్ని ఎక్కించితే ఈ కార్టీ సెల్స్ వెళ్ళి సెలెక్టెడ్ you know మనం సర్జికల్ స్ట్రైక్ గురించి గురించి విన్నాం. సో అలాంటి సర్జికల్ స్ట్రైక్ బ్లడ్ క్యాన్సర్ జబ్బులో మన భారతదేశంలో ఇండియాలో తయారైన కార్టీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో దాని కాస్ట్ గురించి చెప్పాలంటే అమెరికాలో దాని కాస్ట్, యూరోప్లో దాని cost eight to ten crores in Indian rupees. అదే మన దేశంలో తయారైన కార్టీ ఇరవై లక్షల్లో ఇరవై ఐదు లక్షల లోపల అవైలబుల్ ఉంది. అండ్ ఈ కార్టీ థెరపీ ద్వారా resistant chemotherapy, targeted therapy fail అయిన బ్లడ్ క్యాన్సర్స్కి క్యూర్ అయ్యే అవకాశం అరవై నుంచి డెబ్బై శాతం ఉంటాయి. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ తర్వాత కూడా ఎవరికైతే ఈ బ్లడ్ క్యాన్సర్ తిరిగి వస్తుంది వాళ్ళకి కూడా కార్టీ సెల్ ట్రీట్మెంట్ ద్వారా క్యూర్ అయ్యే అవకాశం అరవై నుంచి డెబ్బై.
అండ్ సార్, ఈ Nobel recognition spotlighted peripheral something, so body accept చేస్తుంది న్యూ సెల్స్ని అని అంటున్నారు.
Yes so yes madam, so this is a very wonderful concept.
What about that?
So మన you know the how the body is designed by the God or the almighty creator. So ఒక ఫారెన్ బాడీ మన శరీరంలో ఫారెన్ సెల్స్ కానీ ఎంటర్ అవుతే our immune system will recognize ఆ సెల్స్ని ఫారెన్ అనుకొని అటాక్ అండ్ గెట్ ఆ ఫారెన్ సెల్స్ని get rid of that foreign cell is the common immune system signal. కానీ పెరిఫరల్ టాలరెన్స్ అంటే ఒక జీన్ మ్యాచింగ్ ఉన్న మనిషి ద్వారా, డోనర్ ద్వారా స్టెమ్ సెల్స్ ఎక్కిస్తే సెల్స్ ఎక్కిస్తే మన బాడీలో ఒక immune system will identify this as welcome, don't attack me. అలాంటి సిగ్నల్స్ ఈ ఇమ్యూన్ సిస్టమ్ అర్థం చేసుకోవటం, దానికి పెరిఫరల్ టాలరెన్స్ అంటారు. సో ఈ పెరిఫరల్ టాలరెన్స్ ముఖ్యంగా టీ రెగ్యులేటరీ సెల్స్ అనే సెల్స్, ఇమ్యూన్ సెల్స్ ఉంటాయి, దాని ద్వారా మన శరీరంలో డెవలప్ అవుతుంది. సో ఈ పెరిఫరల్ టాలరెన్స్ వల్ల stem cell transplant, bone marrow transplant, ఈ that is the common main basic concept of bone marrow transplant. Bone marrow transplant success అవ్వడానికి అది బేసిక్ ప్రిన్సిపల్. సో వేరే వాళ్ళ స్టెమ్ సెల్స్ పేషెంట్ బాడీ ఒప్పుకోవటం ఆ పెరిఫరల్ టాలరెన్స్ ద్వారా, ఈ టీ రెగ్యులేటరీ సెల్స్ ద్వారా, ట్రెక్స్ అంటాం మనకి, టీఆర్ఈజిఎస్ ట్రెక్స్ ద్వారా. సో ఈ కన్సెప్ట్, because of ఈ కన్సెప్ట్ వల్ల గత డెబ్బై సంవత్సరం నుంచి లక్ష కింద ఎక్కువగా bone marrow transplant all over the world జరిగి దాని ద్వారా లక్ష లక్ష పేషెంట్స్ కంప్లీట్లీ క్యూర్ అయ్యారు, blood cancer patients, right? So ఈ పెరిఫరల్ టాలరెన్స్ ఈ కన్సెప్ట్కి ఈ సంవత్సరం రెండు వేల రెండు ఇరవై ఐదులో నోబెల్ ప్రైజ్ ఫెలిసిటేట్ చేశారు, రైట్? ఇద్దరు scientist from U S A and one scientist for Japan. So ఈ concept of peripheral tolerance is wonderful. And not only stem cell transplant, రకరకాల అవయవాల transplant, kidney transplant, liver transplant, lung transplant, the Concept behind the success of all transplants is the concept of peripheral tolerance, acceptance of the cells from other person's body by the patient's immune system. ఆ ఆ కన్సెప్ట్కి పెరిఫరల్ టాలరెన్స్ అంటారు. And this is a very proud year because twenty twenty five ఈ పెరిఫరల్ టాలరెన్స్ కన్సెప్ట్ని all over the world accept చేసి దానికి highest reward, highest felicitation, recognition across the world నోబెల్తో సన్మానించారు.
So ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మాట్లాడుకుంటే, ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేసినాక ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది పేషెంట్స్కి? అండ్ చేసిన తర్వాత కంప్లీట్గా మళ్ళీ క్యూర్ అయిపోయి రివర్స్ రివర్స్ అటాక్ అనేది ఉండదు అని అంటున్నారు. Is it possible?
Most important, bone marrow transplant success అంటే ఏమిటి? బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగిన పేషెంట్ ఫైవ్ ఇయర్స్ వరకు, so the time line is important, five years వరకు జబ్బు రాకుండా ఆరోగ్యవంతంగా ఉండటం దానికి కంప్లీట్ క్యూర్, శాశ్వత పరిష్కారం అంటారు, రైట్? సో ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అయ్యాక ఒక దాదాపు సిక్స్ మంత్స్ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు రకరకాల మందులు వాడి వాళ్ళ స్టెమ్ సెల్స్ వాళ్ళ బాడీ పైన అటాక్ చేయకూడదు. Before the tolerance between the patient's body and the stem cells from the donor, ఆ టాలరెన్స్ డెవలప్ అవ్వడానికి టైం పడుతుంది. దానికి బయోడైరెక్షనల్ టాలరెన్స్ అంటారు. So six months to one year వరకు మందులు వాడి ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా జాగ్రత్తగా క్లోజ్లీ మానిటర్ చేస్తూ మనం చూసుకుంటాం. So first year is the most critical time. So first year అయ్యాక ఫైవ్ ఇయర్స్ వరకు జబ్బు తిరిగి రాకుండా ఒక త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి, ఎలా అంటే ఆ ట్రాన్స్ప్లాంట్ అయిన టైం ఎలా అంటే పెరుగుతూ ఉంటుంది, అలా మనం ఫాలోఅప్ డ్యూరేషన్ పెంచుతూ ఉంటాం. సో ఫైవ్ ఇయర్స్ వరకు పేషెంట్ ఆరోగ్యవంతంగా ఉండి జబ్బు రాకుండా ఉండటం దానికి కంప్లీట్ క్యూర్ అంటారు. So definitely highest number of complications first six మంత్స్లో ఉంటాయి. తర్వాత ఈ కాంప్లికేషన్స్ తగ్గుతూ తగ్గుతూ వన్ ఇయర్ టూ ఇయర్లో చాలా తగ్గిపోతాయి. టూ ఇయర్స్ తర్వాత కాంప్లికేషన్ వచ్చే ఛాన్సెస్ చాలా తగ్గిపోతాయి. కాబట్టి మనం ఇలాంటి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ జరిగిన పేషెంట్కి మనం సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి ఫాలోఅప్లో పిలుస్తాం. So of course bone marrow transplant అయిన పేషెంట్స్ కంప్లీట్ మనలాగా కంప్లీట్ ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. మన యశోద హాస్పిటల్లో నేను గత ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫిఫ్ ఫైవ్ హండ్రెడ్ కన్నా ఎక్కువగా ట్రాన్స్ప్లాంట్ చేశాం. చాలా పేషెంట్స్ డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్ అయ్యారు. చాలా పేరెంట్స్ వర్కింగ్ కంప్లీట్లీ స్టార్ట్ చేసి కంప్లీట్ నార్మల్ లైఫ్కి వెళ్ళిపోయారు.
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్లో డోనర్ కీ రోల్ ప్లే చేస్తారు. సో ఈ డోనర్స్ అవైలబిలిటీ ఏముంది, ఎంత ఉంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో? అండ్ డోనర్స్ ముందుకు వస్తున్నారా, లేకపోతే ఈ డోనర్స్ దొరకకపోతే వాళ్ళకి వేరే ఆప్షన్ ఉండదా?
Yes, so this is very important again. So bone marrow ట్రాన్స్ప్లాంట్లో మామూలుగా ఆలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అంటే బయట డోనర్తో స్టెమ్ సెల్స్ వాడి ట్రాన్స్ప్లాంట్ బోన్ మ్యారో మార్పిడి చేయటం, దానికి అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్ అంటారు. సో అలోజెనిక్ ట్రాన్స్ప్లాంట్లో రెండు మూడు రకాల డోనర్ ఉండొచ్చు. ఒకటి full gene H L A gene match family members, brothers కానీ సిస్టర్స్ కానీ, that is the best donor. So ఇలాంటి ఫుల్ మ్యాచ్ డోనర్ ఉంటే వాళ్ళ ద్వారా, వాళ్ళ స్టెమ్ సెల్ ద్వారా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయొచ్చు. H L A gene match donor brothers కానీ సిస్టర్స్ కానీ లేని వాళ్ళకి half H L A gene match transplant, దానికి haplo identical bone marrow transplant మనం అంటాము. ఈ half H L A haplo identical half match B M T success కూడా almost near to full match, full H L A gene match bone marrow transplant లాగానే బోత్ క్యాన్సర్ జబ్బులో, బ్లడ్ క్యాన్సర్ జబ్బులకి, నాన్ బ్లడ్ క్యాన్సర్ బోన్ మ్యారో జబ్బు బ్లడ్ జబ్బులకి కూడా సక్సెస్ రేట్స్ అంత పెరిగిపోయాయి. సో ఈ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆరులో ఎవరికి డోనర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం, డోనర్ లేదు అలాంటి పరిస్థితినే రాదు. మూడో డోనర్ సోర్స్ ఇంటర్నేషనల్, ఎవరికైతే full H L A gene match family donor లేని వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టెమ్ సెల్ రిజిస్ట్రీ కూడా ఉంది, రైట్? సో ఆ రిజిస్ట్రీలో మనం మన పేషెంట్కి జీన్ మ్యాచింగ్ డోనర్ అవైలబుల్ ఉన్నా ఉన్నారా లేదా అది కూడా కనుక్కోవచ్చు. So that is the third option possible, third option available. So ఒక కంప్లీట్ కన్క్లూజివ్గా చెప్పాలంటే ఎవరికైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరమో వాళ్ళకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్కి అవసరం ఉన్న డోనర్ దొరకలేరు అని అలా పరిస్థితినే రాదు. ఎందుకంటే ఫుల్ మ్యాచ్ కానీ హాఫ్ మ్యాచ్ కానీ ఇంటర్నేషనల్ డోనర్ కానీ ఎవరైనా డోనర్ కంపల్సరీ దొరుకుతారు, right? So that is number one. Most important factor, మన తెలుగు జనాలు స్టెమ్ సెల్ డొనేట్ చేయడానికి ముందుకు రారు. బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ పేరు వినగానే ఏదో వాళ్ళ బాడీ నుంచి మనం బోన్ మ్యారో ఆపరేషన్ ద్వారా తీస్తాం, ఆ అపోహలు ఉన్నాయి.
ఒక ఆర్గాన్.
So bone marrow transplant seventy years ముందు స్టార్ట్ అయ్యేటప్పుడు బోన్ మ్యారో తీసే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేసేవాళ్ళం. కానీ సైన్స్ చాలా అడ్వాన్స్ అయిపోయింది. బోన్ మ్యారోలో ఉన్న మదర్ సెల్స్, స్టెమ్ సెల్స్ మన కొన్ని మందు ద్వారా ఆ మదర్ సెల్స్ని బ్లడ్ బ్లడ్లో మొబిలైజ్ చేయొచ్చు. అండ్ స్టెమ్ సెల్స్ మనం ఒక ప్లేట్లెట్ తీసేలాగా స్టెమ్ సెల్ తీయచ్చు. స్టెమ్ సెల్ డొనేట్ చేసే డోనర్స్కి ఎటువంటి రిస్క్, డేంజర్, ప్రమాదం ఉండదు. ఇన్ఫ్యాక్ట్ ఒక బ్లడ్ డొనేషన్ లాగా స్టెమ్ సెల్ డొనేషన్ ద్వారా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, right? So stem cell donate చేస్తే వాళ్ళ ఆరోగ్యం ఇంకా మంచిగా అవ్వచ్చు, right?
Okay.
So there is no harm, on the contrary it is stem cell donation is beneficial to the donors. That is number two. And number three, so stem cell donation చేసే చేసే వాళ్ళకి కొంచెం ఆరోగ్యంగా ఉండాలి, హెల్తీ డయట్ తీసుకోవాలి. స్టెమ్ సెల్ డొనేట్ చేశాక ఈ రక్తం మళ్ళీ కొత్త స్టెమ్ సెల్ జనరేట్ అవుతాయి కాబట్టి పోషక ఆహార పదార్థాలు తీసుకోవాలని మనం సజెస్ట్ చేస్తాం. Share through this our T V nine platform to all our Telugu శ్రోతలకి. సో బ్లడ్ క్యాన్సర్ కానీ ఎటువంటి బ్లడ్ జబ్బులు ఉన్నా కూడా దాన్ని భయపడి దాని చికిత్స ఆ, తీసుకోకుండా మనం అనవసరంగా హెల్త్ పాడు చేయకుండా ముందుగా వచ్చి దానికి నిర్ధార you know సాహసంగా చికిత్స పూర్తి చేస్తే దానితో ఇలాంటి ఎటువంటి బ్లడ్ జబ్బు ఉన్నా, బ్లడ్ క్యాన్సర్ ఉన్నా క్యూర్ అయ్యే అవకాశాలు ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటాయి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి లైఫ్ లైన్. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.